సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి. రేపు దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతుంది. ఇది ఈ సమ్మె మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా చేస్తూ ఉన్నాయి. ప్రొద్దుటూరులో ప్రధానంగా ఏఐటిసి, సిఐటియు అనుబంధ సంఘాలన్నీ కూడా రేపు సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా సమ్మె జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పోయిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నవంబర్ ఇరవై ఆరున ఒక జీవో తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేస్తూ ఇరవై ఎనిమిది చట్టాలు ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా నాలుగు కోట్లుగా విభజించి చట్టాలు చేయడం జరిగింది. దాన్ని మన అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు పది గంటల పని అమలు చేస్తా అని చెప్పేసి అన్ని రాష్ట్రాల కంటే ముందుగానే ఆయన అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేశారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజలు, కార్మికులందరూ ఓట్లేసి మీకు అధికారం కల్పిస్తే ఈ రకంగా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించడం మంచి పద్ధతి కాదు. కాబట్టి రేపు జరుగుతున్న సమ్మెకు ఏఐటిసి అనుబంధ సంఘాలన్నీ, అంటే సిఐటి అనుబంధ సంఘాలన్నీ కూడా పాల్గొని, అంటే ప్రజలు కూడా ఆటో కార్మికులు అయితేనేమి, బిల్డింగ్ రంగం అయితేనేమి, వద్దు బిల్డింగ్ రంగం కుదేలైపోయింది, బిల్డింగ్ రంగంలో పనులు లేవు, ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని రేపు జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా ఏఐటీసీ, సిఐటియు మేము పిలుపునిస్తూ ఉన్నాం. ర్యాలీ వచ్చేసి విజయ్ కుమార్ సర్కిల్ నుంచి శివాలయం సర్కిల్ వరకు ఉదయం పది గంటలకు ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీలో అందరూ కూడా టయానికి పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.